ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పోలీసులు పోలీసులు ఫారెస్ట్ అధికారుల జులుం నశించాలి, ఫారెస్ట్ అధికారుల జులుం. సిగ్గో సిగ్గో గిరిజనుల అరెస్టు, సిగ్గో సిగ్గో గిరిజనుల అరెస్టు, సిగ్గో సిగ్గో గిరిజనుల అరెస్టు. కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ని. ఏదైతే డక్కిలి మండలం ఏదైతే మోపూరు పంచాయతీ సర్వే నెంబర్ ఒకటిలో ఏదైతే ఎంఆర్ఓ గారు గత ముగ్గురు ఎంఆర్ఓ గారు మాకు మేత పోరం బోకు అని చెప్పి లిఖిత లిఖిత పూర్వకంగా మాకు ఇచ్చినటువంటి ఎండోర్స్మెంట్ దాని మీద మా వాళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఉండేటువంటి పేదలు యానాది, ఎరుకుల, నక్కల వాళ్ళందరూ కూడా అక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ గుడిసెలు వేసుకుని ఉంటా ఉన్నారు. అయితే రాత్రి ఒంటి గంట సమయంలో ఫారెస్ట్ అధికారులు ఆ ప్రాంతానికి వచ్చి ఏదైతే అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళందరి యొక్క గుడిసెలను కూడా ధ్వంసం చేసి ఆడవాళ్ళని భయకంపితులు చేసి దాదాపు పది మంది గిరిజనులను అక్రమంగా అరెస్ట్ చేశారు. ఏదైతే అరెస్ట్ చేసినటువంటి గిరిజనుల్ని విపరీతంగా చిత్రహింసలకు గురి చేశారు, వారిని కొట్టారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము ఈ సందర్భంగా ఒకటి అడుగుతా ఉన్నాం ఫారెస్ట్ అధికారులని, అయ్యా ఫారెస్ట్ అధికారులారా, ఏదైతే మేతపురం పోకంటే రెవెన్యూ అధికారులకు హక్కులు ఉంటాయి, రెవెన్యూ వాళ్ళు మాతో మాట్లాడాలా? ఏదైనా ఉంటే రెవెన్యూ వాళ్ళు మాట్లాడకుండా ఫారెస్ట్ వాళ్ళు అక్రమంగా వచ్చి మా యొక్క గిరిజనుల్ని అరెస్ట్ చేయడంతో పాటు వాళ్ళందరినీ కూడా విపరీతంగా కొట్టి లోపల బంధించి ఉన్నారు. మా వాళ్ళు ఏమైందో కూడా మాకు ఆచూకీ తెలియట్లేదు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కూడా తెలియట్లేదు. అందుకని ఏదైతే గిరిజనుల మీద దాడి చేసి వాళ్ళని కొట్టి చేసినటువంటి ఫారెస్ట్ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే ఆ ప్రాంత డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి ఏదైతే మా యొక్క వ్యక్తిగత విషయాల్లో కూడా జోక్యం చేసుకొని గిరిజనులను బెదిరించి, నక్కలను బెదిరించి, యానాదులను బెదిరించి చిత్రహింసలకు గురి చేస్తా ఉన్నాడు. అదే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి వెలుగోళ్ళలో ఆయనకి సంబంధించిన మనుషులు వంద ఎక పలుగోళ్ళలో సారీ పలుగోళ్ళలో వంద ఎకరాలు యాదవులు గిరిజనులు సారీ యాదవులు రెడ్లు ఆక్రమించుకుని ఉంటే వాళ్ళకు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తా ఎలకలేదు.
దమ్ము ధైర్యం లేదు. వాళ్ళ దగ్గర ఎంత లంచాలు పుచ్చుకున్నారని మేము అడుగుతా ఉన్నాం. మా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి. మేము చెప్పాం, బయో ఫారెస్ట్ అధికారులరా, మీరు దాడి చేయాల్సింది గిరిజనుల మీద కాదు, మీరు అరెస్ట్ చేయాల్సింది గిరిజనులు కాదు. ఏదైతే పలుగోళ్ళు మీరు పెట్టినటువంటి ఫారెస్ట్ బోర్డులను కాళ్ళతో తన్ని చించేసి ఇప్పటికీ అక్కడ యాదవులు రెడ్లు సాగులో ఉంటే వాళ్ళ దగ్గర మీరు లంచాలు తీసుకొని వాళ్ళ జోలికి పోతే వాళ్ళు తంతారని చెప్పి భయపడి అమాయకులైనటువంటి పేదవాళ్ళైనటువంటి గిరిజనులను అరెస్ట్ చేస్తారా అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
సాగులో ఉన్నాయి.
మేము స్పష్టంగా చెప్పాం, రెవెన్యూ వాళ్ళకి, ఫారెస్ట్ వాళ్ళకి చెప్పాం, ముగ్గురు ఎంఆర్ఓలు మాకు మేత పూర్వం పోకని ఇచ్చారు, మీరు రండి, జాయింట్ సర్వే నిర్వహించండి, జాయింట్ సర్వేలో అది ఫారెస్ట్ అని తేలితే మేము స్వచ్ఛందంగా వదిలేస్తామని చెప్పి మేము చెప్తే ఫారెస్ట్ అధికారులు రాత్రి రాత్రి అర్ధరాత్రులు ఏమవసరమయ్యా మీకు? గిరిజనులు అంటే ఎవరు? అడవులను కాపాడే గిరి గిరిజన పుత్రులు అడవులు. అలాంటి అడవుల మీద మీరు రాత్రి చేస్తే చిత్రహింసలకు గురి చేస్తారా, కొడతారా? ఏంటి దౌర్జన్యం? ఎన్నో దౌర్జన్యం? మీకు అమాయక గిరిజనులు దొరికారా? ఫారెస్ట్ వందలాది ఎకరాలు ఆక్రమించుకుంటే వాళ్ళు మీకు కనపడరా? అందుకని మేము సందర్భంగా మా వాళ్ళందరూ కూడా వచ్చారు రాత్రి ఒంటి గంటకి. ఏంటి మా వాళ్ళు ఏం దొంగలా? దోపిడీ దొంగలా? ఇంకేమైనా దొంగలా? మేము దొంగలు కాదు. ఫారెస్ట్ అధికారులారా, మీరు దొంగలాగా వచ్చి మా వాళ్ళని అరెస్ట్ చేశారు. ఏం మీరు పొగులు రాకూడదా?
రైట్స్ పొగులే రావచ్చు.
మీకు అన్ని హక్కులు ఉన్నాయన్నారు, ఎందుకు పొగులు రాలేదు? అరవగయ, ఎందుకు పొగులు రాలేదు?
కదా మీకు
దోపిడి దొంగలాగా వచ్చారు. అంతకుముందు అర్ధరాత్రి మా వాళ్ళ దగ్గర వాళ్ళ చెట్లు వేసుకొని ఉంటే చెట్లు పీకేశారు. ఏంటి దౌర్జన్యం? ఏంటి దౌర్జన్యం? ఎందుకు ఎన్ని రోజులు దౌర్జన్యం? అందుకని మేము డిసైడ్ అయిపోయాం. మాకు న్యాయం జరిగేంత వరకు గూడూరు ఆర్డీఓ గారికి చెప్పాం, తిరుపతి కలెక్టర్ గారికి చెప్తున్నాం, ఇప్పుడు మెసేజ్ పెడతాం. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదు లేదు. అవినీతి పరుడైనటువంటి డి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలా.
ఆ భూమి పైన గుడిసెలు వేసుకుంటాం,
మొత్తం ఇతనే కారణం, మొత్తం ఇతనే ఉండమ్మా, మొత్తం ఇతనే కారణం.
గుడిసెలు వేస్తాం.
వెలుగోళ్ళు నూట యాభై ఎకరాల ఆక్రమణలో ఉంది, వాళ్ళ దగ్గర నువ్వు ఎన్ని లక్షలు తీసుకున్నావు?
ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి సార్ మన దగ్గర.
మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఆధారాలు పెట్టాం, వాళ్ళు దున్నుతున్నారని చెప్పాం, మాకు స్టాఫ్ లేదన్నావే ప్రతాప్ రెడ్డి. రాత్రి ఎట్టొచ్చారా నీ స్టాఫ్?
వాళ్ళ గిరిజనులు అరెస్ట్ చేయడానికి వచ్చారు.
ఎన్ని లక్షలు లంచాలు తీసుకుని మా వాళ్ళు అరెస్ట్ చేసావు? ఎన్ని లక్షలు మా వాళ్ళు తీసుకుని అంత అరెస్ట్ చేసావు అని చెప్పి సందర్భంగా ఫారెస్ట్ అధికారులు అడుగుతాం. ఫారెస్ట్ అధికారులు ఇప్పుడు మేము ఇప్పటికీ మేము సవాల్ చేస్తున్నాం. ఇది మేత పోరంబోకు ఎంఆర్ఓ గారు మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు కాబట్టి మేము సాగులో దిగాం. మీరు వాళ్ళని అరెస్ట్ చేసినా మేము మళ్ళీ పోతాం, సాగులోనే ఉంటాం. ఎంతమంది అరెస్ట్ చేస్తారో చేసుకోండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, జైలుకి పోయేదానికి మేము సిద్ధం. దాంతోపాటు ఫారెస్ట్ అధికారుల అవినీతిని బయట పెట్టేంత వరకు మేము నిద్రపోము. ఈ డిఆర్ఓ ప్రతాప్ రెడ్డిని సస్పెండ్ చేయించేంత వరకు మేము నిద్రపోమని చెప్తా ఉన్నా. ఎవిడెన్స్ ఉన్నాయి, నీ కాల్ డేటా తీసాం. ఆ ఊరు రెడ్లతో ఎన్నిసార్లు మాట్లాడావు, యాదవాళ్ళతో ఎన్నిసార్లు మాట్లాడావు, మొత్తం కాల్ డేటా తీసాం. యాదవాస్ మాకు చెప్పారు డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి ఉన్న రోజు మమ్మల్ని ఏమి మమ్మల్ని ఏం చేయలేమని చెప్పారు. మరి ఈ ఒకటే అడుగుతా ఉన్నాం, గిరిజనులంటే నక్కల యానాది ఎరుకుల పేదవాళ్ళు.
కుమ్మకం అయిపోయినారు, కుమ్మకం లంచకం తీసుకొని
అడవిని కాపాడేది మేము, అడవిని పెంచేది మేము, అడవిలో పుట్టింది మేము, అడవిలో పెరిగింది మేము. మేము రెవెన్యూ పొలంలో రెవెన్యూ పొలంలో ఉంటే మీకేంటి బాధ?
వేటలకు పోయి
మేము అడిగాం, మిమ్మల్ని అడిగాం, మీరు దొంగలు కాకపోతే మీ దగ్గర రికార్డులు పక్కాగా ఉండి ఉంటే రండి, ఇప్పుడు రండి, చూపిద్దరు రండి, సర్వేని తీసుకురండి. ఛాలెంజ్ చేస్తున్నాం ఫారెస్ట్ అధికారులకి, రండి. మీరు దొంగలాగా ఎందుకు వస్తున్నారు? ఆ రోజు దొంగలాగా వచ్చారు, ఈ రోజు దొంగలాగా వచ్చారు. ఒంటి గంటకి చెట్ల కింద నక్కి నక్కి భయంతో ఎందుకయ్యా బతకడం?
వేస్ట్ రండి, ఎదురు ఎదుర్కొందాం.
ధైర్యంగా వరబాకమ్మ, ధైర్యంగా రండి. అందుకని మేము ఇక్కడే కూర్చుంటాం. మాకు ఆర్డీఓ గారికి మేము కంప్లైంట్ చేస్తున్నాం, జాయింట్ సర్వే జరగాలి. మా వాళ్ళని ఎందుకు కొట్టారు? అసలు ఫారెస్ట్ వాళ్ళకి ఇండియన్ ఫారెస్ట్ చట్టంలో కానీ, ఇండియన్ ప్యానల్ కోడ్లో కానీ, ఐపీసీ యాక్ట్లో కానీ కొట్టేటువంటి రైట్ ఎవరికి లేదు. మీరు కొట్టి మళ్ళీ వాళ్ళ చేత మాకు ఫోన్లు చేయించి బెదిరిస్తారా?
బెదిరిస్తున్నారు.
మమ్మల్ని పోలీసులు ఫారెస్ట్ వాళ్ళు కొట్టలేదు, మీరేం మాట్లాడొద్దు, మీరు కానీ వస్తే మా మీద ఎర్రచందనం కేసులు పెడతారంట.
మీకు దండం
ఏంటా దౌర్జన్యం?
అలాగే పెట్ట చెప్పారు
ఎర్రచందనం కేసులు పెడతారంటే ఒక ఆయన చెప్పాడా, మీరు ఎక్కువ మాట్లాడితే ఎర్రచందనం కేసులు పెడతారంట. మాట్లాడారు. ఏంటిది?
వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే.
ఎర్రచందనం కేసులు పెడతారా? ఎవరిని బెదిరిస్తారు? ఎర్రచందనం దొంగలు పట్టుకోండి అయ్యా, అవార్డులు ఇస్తాం మీకు. ఎర్రచందనం దొంగలు పట్టుకోండి అయ్యా, అవార్డులు ఇస్తాం. ప్రకృతి ప్రకృతి సంపదని కాపాడండి అయ్యా, అవార్డులు ఇస్తాం. కానీ గిరిజన అమాయక గిరిజనుల మీద మీ ప్రతాపాన్ని మేము సహించాం. మీరు అర్థం చేసుకోండి. ఫారెస్ట్ అధికారులకు ఇప్పుడు చెప్తున్నాం, మీరు రండి, ఎంఆర్ఓని తీసుకురండి, మాకు నోటీస్ ఇవ్వండి, జాయింట్ సర్వే చేయండి. అది ఫారెస్ట్ అని తేలితే మేము మీకు సన్మానం చేసి ఆ పొలంలోంచి మేము బయటకు వస్తామని చెప్పాం. మరి డైరెక్ట్గా రాకుండా మీరు ఎందుకు ఈ దొంగ తిరుగుడు వ్యవహారాలు? ఎవరి దగ్గర మీరు ఎన్ని లక్షలు తీసుకొని ఈ పనులు చేస్తున్నారు? మిమ్మల్ని గిరిజనులు కొట్టమని మీకు ఎవరు డబ్బులు ఇచ్చారు? ఎన్ని లక్షలు ఇచ్చారు? మీ ప్రతాప్ రెడ్డికి ఎన్ని లక్షలు ఇచ్చారు? మీ ప్రతాప్
రారా.
పోలీసులు పోలీసులు ఫారెస్ట్ అధికారుల జులుం నశించాలి, ఫారెస్ట్ అధికారుల జులుం. సిగ్గో సిగ్గో గిరిజనుల అరెస్టు, సిగ్గో సిగ్గో గిరిజనుల అరెస్టు, సిగ్గో సిగ్గో గిరిజనుల అరెస్టు.
ఐక్యత! ఫారెస్టులు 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 ఫారెస్టులు. అన్యాయంగా అరెస్ట్ చేసిన గిరిజనులు వెంటనే, అన్యాయంగా అరెస్ట్ చేసిన గిరిజనులు వెంటనే, అన్యాయంగా అరెస్ట్ చేసిన గిరిజనులు వెంటనే, అన్యాయంగా అరెస్ట్ చేసిన గిరిజనులు వెంటనే. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
సిగ్గో సిగ్గో మేత పోరంబోకును ఫారెస్ట్ గా చూపి గిరిజనులు అరెస్ట్ చేయడం కనిపించదా? కనిపించదా? పలుగోడులో వందలాది ఎకరాల ఆక్రమణ కనిపించదా? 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 కల్పించదా? పలుగోడులో వందలాది ఎకరాల ఆక్రమణ కనిపించదా? కనిపించదా?
రెండు వేల పదిహేడు ఏం చెప్పాలి మీకు? రెండు వేల పదిహేడు ఏం చెప్పాలి?
రెండు వేల ఇరవై మూడులో మారిపోయింది. రెండు వేల ఇరవై మూడులో మారిపోయింది.
సార్, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు.
చెప్పింది ఎప్పుడు? మొన్న నోటీసులు ఎప్పుడు ఇచ్చారు?
ఆ పద్మావతి మేడం ఉన్నప్పుడు ఇచ్చినారు.
మాకు రెండు వేల రెండులో గెజిట్ అని చెప్పారు.
మొన్న ఇచ్చినారు, మొన్న మొన్న కూడా ఇచ్చారు.
ఇప్పుడు మారిపోయింది. మళ్ళీ ఏం చెప్తారు సార్ ఫారెస్ట్ వాళ్ళు?
మొన్న సార్
పలుగోళ్ళు వంద ఎకరాలు యాదవాసు రెడ్లు ఆక్రమించుకుంటే మీ ప్రతాప్ రెడ్డి కనపడదయ్యా. మీ ప్రతాప్ రెడ్డి ఎన్ని లక్షలు తీసుకున్నాడు?
సర్లే సర్లే, మంచిదేలే.
ఎవిడెన్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. వంద ఎకరాలు ఉంది.
ఇప్పుడు వాళ్ళ ఫారెస్ట్ బోర్డు పెట్టారు.
గిరిజనులు
వ్యవసాయం
కబ్జా చేస్తున్నారు. ఇప్పుడు కూడా వరి సాగులో ఉంది.
వాళ్ళు అప్పుడు పెంచారు
పలుగోళ్ళు
బోర్డు, అది పనిగా బోర్డు పెట్టారు.
ఈ బోర్డు చించేస్తారు వాళ్ళు.
బోర్డు కిక్ చేసేసారు వ్యవసాయం వాళ్ళు.
ఏమేమి ఉంది? ఈ బోర్డు చించేస్తారు.
అది పనిగా వీడియో వీడియో వీడియో
మీరు ఏం చేశారు వాళ్ళని?
అప్పుడు కనపడలేదు కింద
అంటే వాళ్ళు తొలగిపోతారా? మేము పేదవాళ్ళం, గిరిజనులు.
వాళ్ళు మాత్రమే
డబ్బులు సంతకం పెట్టిస్తాడు.
మరి.
మేము ఏడ తెచ్చి
మర్యాద కాక ఇంకేం మాట్లాడామమ్మా నేను? సంభాషణ ఎవరు ఆఫీసర్లు అనుకున్నా ఏమనుకున్నాము? మీ ఇంట్లో పని చేస్తాం, ఇంట్లో పని చేసే పనులు మేము ఏమన్నా వాడు గీడంటానికి ఎవరు? నువ్వు మర్యాద పూర్వకంగా సభా మర్యాద పాటించవు. నువ్వు మాట్లాడి కాదు కానప్పుడు మాట్లాడుకుని మెదకున్నానమ్మా, అర్థమవుతుందా? అవును, మర్యాద మాట్లాడుకున్నా. నేను ఎంతవరకు నీకు గౌరవిస్తా, ఏమేం చేస్తా? మర్యాద తప్పితే మాత్రం ఒప్పుకోను నేను, అర్థమవుతుందా? సభ మర్యాద పాటించకపోతే ఒప్పుకోను. ఆమె తగ్గకపోతే నేను తగ్గను. తగ్గాల? ఏందది? ఎంతవరకు మర్యాద? వస్తాడు.